ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలపై రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గురువారం మున్సిపల్ కమిషనర్లను అప్రమత్తం చేశారు. నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయం నుంచి మున్సిపల్ కమిషనర్లు, ఉన్నతాధికారులతో మంత్రి టెలికాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, డైరెక్టర్ సంపత్ కుమార్, మున్సిపల్ కమిషనర్లు టెలికాన్ఫరెన్స్ లో పాల్గొని మంత్రికి ఆయా ప్రాంతాల్లోని పరిస్థితిని వివరించారు. వర్షాల నేపథ్యంలో పటిష్ట చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు అధికారులు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ మాట్లాడుతూ వర్షాల వల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు.
దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తానంటే ఈ రెండు విషయాలు సిల్ట్ చాలాసార్లు తీశారు. ఇప్పుడు నేను నెల్లూరుకి ఎమ్మెల్యేని, నేను నేను నెల్లూరుకి వచ్చా. నేను నెల్లూరులో కూడా బాగా హెవీ రెయిన్. నెల్లూరు జిల్లా నిన్న మొన్న ఉదయానికి ఏడు సెంటీమీటర్ పడింది. నెల్లూరు టౌన్లో ఎక్కువ పడ్డది, యావరేజ్ ఏడు, టౌన్లో ఎక్కువ పడ్డది. అయినా ఎక్కడ చుక్క నీరు నిలవరు. దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిల్ట్ బాగా తీశారు. గత ఐదు సంవత్సరాల్లో దీన్ని కూడా కొన్ని కొన్నిట్లో ఒక్క అడుగు తీశారు సిల్టు, కొన్ని దగ్గర ఒకటిన్నర అడుగు, కొన్ని దగ్గర రెండు అడుగులు కూడా తీశారు. ఐదేళ్ళు పేరుకుపోయింది. అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ నిలది ప్రెస్ వాళ్ళు చెప్పారు, పబ్లిక్ కాదు, ప్రెస్ వాళ్ళు అంత తేలిగ్గా మనకు చెప్పరు. అలా ప్రెస్ వాళ్ళందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు.
మీరు ఇటు వచ్చేస్తారా?
అందువల్ల ఈ పీరియడ్లో పర్టికులర్గా ఈ రైనీ సీజన్లో రెయిన్స్ ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి.
నా వాయిస్ రికార్డ్ అవుతుంది, ఇటు వచ్చేసాను.
ఇంకా ఈ చిత్తూరు, రాయలసీమ, నెల్లూరు.